Ready na, Teja?
అదే
అయిపోతుంది.
అదే తాటికని రాక్షసి మునులను జనులను బాధించ కూరురాలు, దాన్ని ఉంచకూడదు, ఉంచవలను. రామా వధించము.
గురువార్య, స్త్రీ హత్య మహాపాపమని మీరే కదా చెప్పారు.
అది స్త్రీ కాదు శ్రీరామచంద్రమూర్తి, బెంబ రాక్షసి. తక్షణమే దాన్ని వధించము.
అన్నా సెలవిమ్ముము. ఈ శరముతో దాని శరీరమును కోసి కాకులకు గ్రద్దలకు ఎగరవేయుదును.
తమ్ముడు లక్ష్మణ శాంతించు. ఓసి రాక్షసి, ఇప్పుడు నువ్వు ఎక్కడ పోతివి? నిన్న నెల రాక చందమా, నీ రాముడుండగా నీవెందుకు పోదివి? ఇక నువ్వు చచ్చిదివి కాశీ.
ఓకే.